బాబు చూడు ఎంత స్పీడ్గా వెళ్తా ఉన్నాడు, అసలుకి అసలు అందుకోవట్లేదు. ఏం చెట్లు తెలుసా? ఇవంతా పుష్ప చెట్లు, ఎర్రచందనం. Hi, good morning friends, welcome back to our channel Janatha Travelider. ఈరోజు ఒక చిన్న షార్ట్ రైడ్ అనమాట. యాక్చువల్గా ఇది వర్కౌట్ రైడ్. ప్రజెంట్ అయితే నేను స్విమ్స్ హాస్పిటల్లో ఉన్నాను. నేను ఇక్కడ నుంచి షార్ట్ కట్ తీసుకొని జూ పార్క్ రోడ్లో అయితే వెళ్తాను. జూ పార్క్ రోడ్లో లెఫ్ట్ రైట్ కంప్లీట్గా మనకి ఆఫ్ రోడ్ ట్రైల్స్ ఉంటాయి. ఈరోజు ఆఫ్ రోడ్ ట్రైల్స్లో అయితే నేను సైక్లింగ్ చేయబోతున్నాను అనమాట. చాలా ఎక్స్ట్రీమ్గా ఉంటుంది, చాలా సూపర్గా ఉంటుంది అనమాట. వ్లాగ్ అయితే మిస్ అవ్వద్దు. ఓకే, చలో. ఇక్కడైతే జనాలు ఎవ్వరు ఉండరండి. చూడండి, ఈ కుక్క నన్ను చూడంగానే ఏదో వింతగా వెళ్ళిపోతూ ఉంది. కొత్తోడు వచ్చేటనైనా సిటీలోకి హెల్మెట్ గిల్మెట్ వేసుకొని అని భయపడి వెళ్ళిపోతుంది అనమాట. ఇక్కడైతే ఒకే ఒక గార్డు ఉన్నాడు. చూడండి, ఈ కుక్క కూడా ఎగిరి వెళ్ళిపోతుంది. ఎవరెవరైనా మామూలు మనిషినే. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి రోడ్డు ఎంత కచ్చాగా ఉందో, చాలా వరస్ట్గా ఉందన్నమాట. ఇక్కడైతే మనం మనం Mountain bike వేసుకొని అయితే వెళ్తున్నాము. ఇలాంటి కచ్చా రోడ్లలో Mountain bike కాబట్టి నిలుస్తుంది అనమాట. నార్మల్ సైకిల్స్ అయితే నిలవు, ఎందుకంటే టైర్లు బ్లాస్ట్ అయ్యేదానికి ఛాన్సెస్ ఉన్నాయి. గైస్, ఈ బాబు చూడు ఎంత స్పీడ్గా వెళ్తా ఉన్నాడు, అసలుకి అసలు అందుకోవట్లేదు, అంత స్పీడు, చాలా స్పీడ్. చూడు నేను ఎంత స్పీడ్, థర్టీ సెవెన్లో దొక్కుతున్నా, అయినా ఫార్టీ ఫార్టీలో. బాబు ఎంత స్పీడ్ పోతున్నావు బాబు నువ్వు?
ఎంత అంకుల్?
పూర్ణైనా భయంకరమైన స్పీడ్ వెళ్తున్నాడు.
అంకుల్
ఎంత స్పీడ్ పోతున్నావు నువ్వు?
నాకే నేనా
ఆల్మోస్ట్ ఫార్టీ వెళ్తున్నావు నువ్వు. చూడు చూడు థర్టీ త్రీ, నువ్వు థర్టీ త్రీ, నువ్వు కూడా నాకు ఫార్టీ స్పీడ్ వెళ్ళావు.
డౌన్ కదా అంకుల్? డౌన్ కదా.
Super, keep it up. ఇక్కడైతే మాకు సైకిలర్స్ కనపడ్డారనమాట, ముగ్గురు ట్రిపుల్ సైకిలింగ్ చేస్తూ ఉన్నారు. ఇది వచ్చేసరికి మనకి ఎస్వి యూనివర్సిటీ రోడ్డు. నా లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు శ్రీ వెంకటేశ్వర. ఓ ఓ ఓ జరుకోండి అమ్మా, జరుకోండి జరుకోండి జరుకోండి. ఎస్వి అగ్రికల్చర్ యూనివర్సిటీలోకి అయితే ఎంటర్ అవుతున్నాము. ఈ యూనివర్సిటీ చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది అనమాట. యోగా చేసుకునే వాళ్ళు, ప్రశాంతంగా మౌనంగా ఉండాలనుకున్న వాళ్ళు ఇక్కడికి కానీ వచ్చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ డౌన్ అయితే ఉంది రైల్వే బ్రిడ్జ్.
యూనివర్సిటీ లోపల రైల్వే బ్రిడ్జ్ అనమాట. ఇది ఓన్లీ ఎస్వి అగ్రికల్చరల్ యూనివర్సిటీకి మాత్ర మాత్రమే సాధ్యం, ఎక్కడా ఉండదు. యూనివర్సిటీ లోపల రైల్వే ట్రాక్ ఓన్లీ మన ఎస్వి యూనివర్సిటీలో మాత్రమే ఉంటుంది. చూసుకోవచ్చు, అక్కడంతా పెద్ద హిల్స్ అనమాట, తిరుమల కొండలు. ఇక్కడ వచ్చేసరికి రైల్వే బ్రిడ్జ్. ఇక్కడ వర్షాకాలం అయితే కంప్లీట్ ఇక్కడ వాటర్ వచ్చేస్తాయి. ఓయమ్మా ఇప్పుడు ఎత్తెక్కి చాలా అదిరిపోద్ది ఇప్పుడు. Fifth gear, fourth gear, third gear. Okay okay అమ్మా మొత్తానికైతే ఎక్కిచ్చేసాము. నైట్ టైమ్స్ అయితే ఇక్కడ కానొస్తే సుస్సు ఫారెస్ట్, ఫారెస్ట్లో కాలేజ్ ఉంది. ఫారెస్ట్ లోపల కాలేజ్ కట్టారు కాబట్టి కంప్లీట్ ఇది ఫారెస్ట్ లెక్కనే చెప్పుకోవచ్చు. జీవన ఎరువుల ఉత్పత్తి కేంద్రం. ఈరోజు సండే అవడం వల్ల ఎవ్వరూ లేరు అసలుకి. రీజనల్ అగ్రికల్చరల్ రీసెర్చ్ సెంటర్ అనమాట ఇది. లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు, ఆచార్య ఎన్జి రంగ వ్యవసాయ విశ్వవిద్యాలయము. ఇక్కడ ఎవరో పిల్లలు సైక్లింగ్ అయితే చేస్తున్నారు. ఈ ప్లేస్ సైక్లింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది గైస్. హర్క్లెస్. మనం ఒక ఆఫ్ రోడ్ ట్రైల్లోకి అయితే ఎంటర్ అవ్వబోతున్నాం అనమాట. Left side right side complete sheds ఉన్నాయండి. ఈ అగ్రికల్చరల్ ఎక్విప్మెంట్కి సంబంధించిన షెడ్స్ అండ్ మెకానికల్ యూనిట్ అయితే ఉంది, చూసుకోవచ్చు. చూడండి, ఇక్కడైతే ఒక్కరు కూడా లేరు, నర మానవుడు కూడా లేడనమాట. ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒక పక్కా ఆఫ్ రోడ్ ట్రైల్ ఉంది, మీరు చూసుకోవచ్చు. చూడండి, ఇక్కడైతే ట్రైల్ పాత్స్ అయితే ఉన్నాయి. తేజ అయితే లీడ్ తీసుకున్నాడు ఇక్కడ. అబ్బా, రోడ్ అయితే చాలా ఘోరంగా ఉంది. అబ్బో, కంప్లీట్ డౌన్, అంత లావు రాళ్ళు రప్పలు. ఫ్రెండ్స్, ఇక్కడైతే ఏదో పెద్ద గుంటలాగుందనమాట. ఇక్కడ నుంచి అయితే ఎంట్రన్స్ లేదు. ఇక్కడతో స్టాప్. మౌంటైన్స్ బైక్ కాబట్టి ఎట్ట పడితే అటు వెళ్తున్నాము.
ఫారెస్ట్ రోడ్స్లో సైక్లింగ్ అంటే చాలా బాగుంటుంది గైస్. చాలా చూడండి మందుబాబులు, మందుబాబులకి ఎక్కడ ప్లేస్ దొరికితే బా, ఇది అడవి కాదు, కొండలు కాదు, కోనలు కాదు, చెరువులు కాదు, సముద్రాలు కాదు, ఎక్కడ దొరికినా వేసేస్తారు సిట్టింగ్. అది అసలు నిజంగా యూనివర్సిటీలో, ఎస్వి అగ్రికల్చరల్ యూనివర్సిటీలో సైకిల్ తొక్కుతుంటే అసలు నా భూతో నా భవిష్యత్ అండి. ఎక్స్ట్రాడినరీగా ఉంది అసలుకి. చూడండి ఈ ప్లెజెంట్ అట్మాస్ఫియరు, ఈ ట్రీస్ చూడండి అసలుకి. అసలు ఇది ఇండియానేనా, ఇండియా AndhraPradesh Tirupati ఏనా అని అనిపిస్తుంది చూడండి. ఈ చెట్లు చూడండి, లెఫ్ట్ అండ్ రైట్ సైడ్ వరుసగా. ఇవంతా ఏం తెలుసా, ఏం చెట్లు తెలుసా? ఇవంతా పుష్ప చెట్లు, ఎర్రచందనం, ఎర్రచందనం చెట్లు అన్నమాట. నా వీడియో చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. గైస్ మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. అలాగే నాకు సపోర్ట్ చేయండి. ఓకే, Jai Hind, Janatha Travelider.